ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సాయంత్రం భగవద్గీత పారాయణానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము ప్రథమోధ్యాయ అర్జున విషాద యోగంలో ఇరవై ఐదవ శ్లోకానికి వచ్చామండి. ఇరవై ఐదవ శ్లోకంని చదివి దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్చైతాన్ సమవేతాం కురూనితి. సంజయుడు చెప్తూ ఉన్నాడు ధృతరాష్ట్రుడికి ఈ విధంగా, రాజులందరి ముందు భీష్ముడికి ద్రోణుడికి ఎదురుగా శ్రీకృష్ణుడు రథాన్ని నిలిపాడు. అర్జున, యుద్ధానికి నడుం కట్టిన కౌరవుల్ని చూడు అని చెప్పాడట. అయితే అంతకుముందు అర్జునుడికి శ్రీకృష్ణుడిని అడిగాడు కదా, నన్ను ముందుకు తీసుకెళ్ళు, ఎవరెవరో ఈ యుద్ధంలో చే యుద్ధం చేసే వీరులు చూస్తాను నేను అని. అయితే ఆ విధంగా శ్రీకృష్ణుడు రథాన్ని ఇరు సేనల మధ్యలో నిలిపి కరెక్ట్గా భీష్ముడు ద్రోణుడికి ఎదురుగా నిలబెట్టి రథాన్ని అర్జునుడికి చూసుకో, వీళ్ళందరూ కౌరవులు, వీళ్ళందరూ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని చూపెట్టాడు అని సంజయుడు ధృతరాష్ట్ర మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడన్నమాట. అయితే ఆ పార్థ ఏమన్నాడు ఈయన, సమరాభిలాషులైన కురుసేనను చూడు అన్నాడు కదా. మరి చూడాలనే ఉద్దేశంతోనే కదా అర్జునుడు నన్ను ముందుకు తీసుకెళ్ళు అని అడిగాడు. మరి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఏముంది? మళ్ళీ అర్జునుడే కదా నేను చూస్తాను ముందుకు తీసుకెళ్ళు అన్నాడు అంటున్నారు. అంటే ప్రముఖత అంటే ముఖ్యులు ఎవరో చూడు అని చూపెడుతూ ఉన్నాడు అనమాట. అంటే సరిగా చూసుకో ఎవరెవరు ఉన్నారో అని భీష్మ ద్రోణుల ఎదుటనే ఆపిండు కదా మరి, ఎందుకంటే వాళ్ళే కదా ముఖ్యులు. అందుకని ఏ అప్పుడు అర్జునుడు ఏదేదో చూసినా అని ఏదో అనుకోవద్దు కదా, అతి ముఖ్యమైన వాళ్ళ ఎదురుగా నిలబడితేనే కదా ఆయనకు బాగా అర్థమవుతుంది. ఏదో ఎక్కడో ఎవరో తెలియని వాళ్ళ దగ్గర నించోబెట్టిండ్రు అనుకోండి, ఈయనకేమి ఫీలింగ్స్ ఉంటాయి? ఏముండవు. కాబట్టే తన ఆచార్యుడైన ద్రోణుడు మరియు తన తాత అయిన భీష్ముడి ఎదురుగా నించోబెట్టిండు. నువ్వు అన్నావు కదా ఎవరెవరు మేలు చేస్తున్నారో దుర్యోధనుడికి చూద్దామని, మేలు చేసేవాళ్ళు నీ తాత నీ ఆచార్యుడే అని చెప్పడం కోసమే అర్జునుడిని వాళ్ళ తాతయ్య వాళ్ళ ఆచార్యుడు ఎదురుగుండా ఆపాడు శ్రీకృష్ణుడు. అంటే ఈయన అంతరాత్మ ఏం చెప్తుంది, ఈయన మనసులో ఏముంది, నిజంగా యుద్ధం చేయడానికి పోదామంటున్నాడా, ఇంకా మరి ఇంకేమన్నా మాట్లాడతాడా, తెలుసుకుందాం ఈయనకి ఏం సందేహాలు ఉన్నాయి అని ఆ విధంగా మరి ఆయనకి తాతయ్య అని చూసి అభిమానపడతాడా లేకుంటే శర పరంపర వేస్తాడా అనే ఆ భావం ఏ విధంగా ఈయనలో మెదులుతుందో తెలుసుకోవడం కోసమే కృష్ణ పరమాత్మ నేరుగా తీసుకెళ్ళి ద్రోణాచార్యుడు భీష్మాచార్యుడు ముందు పెట్టారనమాట రథాన్ని. అదండి సంగతి. ఇప్పుడు మనము కొంతమంది ఎప్పుడు ఏది చెప్పినా వినరు, మనకు అనుకూలంగా పని చేయరనుకోండి, ఏం చేస్తారు, వాళ్ళకి ఎవరై ఎవరు చెప్తే వింటారు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ చుట్టరికాలు ఏంటి, వాళ్ళ బంధుత్వాలు ఏంటి, ఇలా తెలుసుకుంటాం. తెలుసుకొని వాళ్ళని ముందు పెట్టుకొని వెళ్తాం. వెళ్తే అప్పుడు మన పని సులువవుతుంది. అదేవిధంగా కృష్ణ పరమాత్మ ఏం చెప్పాలనుకున్నాడో మనకు దాన్ని చెప్పాలి అంటే దానికి అనుకూలతను ఏర్పరచుకుంటున్నాడు. ఆ భావాన్ని మరి అర్జునుడి ద్వారా ప్రశ్న అడిగినప్పుడే కదా జవాబు చెప్తారు. అందుకే ఆ విధంగా ఆ వాళ్ళ భీష్ముడు ద్రోణాచార్యుడు ముందు నించోబెట్టాడు. మరి కృష్ణ పరమాత్మ ఆ విధంగా నిలబెట్టినప్పుడు అర్జునుడు ఏమంటాడో తెలుసుకోవాలి అని ఉద్దేశంగా చెప్తూ ఉన్నాడు. చూసుకో, కౌరవుల ప్రముఖులను ఉన్నారు ఇక్కడ, నాయన అర్జున, ఇగో వీళ్ళే మీ దుర్యోధనుడికి మేలు చేసేవాళ్ళు వీళ్ళే, వీళ్ళని చూసుకో సరిగా అని చెప్పాడనమాట. ఇప్పుడు మరి అర్జునుడి అభిప్రాయం ఏ విధంగా ఉంటుంది, ఆయన మదిలో ఏ విధమైన ఆలోచనలు వస్తాయనేది మనం తర్వాత శ్లోకంలో తెలుసుకుందాం. ఎంతైనా మన వాళ్ళు కనబడ్డప్పుడు మనలో ఫీలింగ్ వేరే ఉంటుంది. ఇప్పుడు మనం ఎంత కొట్లాడదాము అనుకొని తిడదాము అని దానా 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 వెళ్తాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక చిన్న పిల్లనో ఆడవాళ్ళు ఎవరో కనిపిస్తారు అనుకోండి, అప్పుడు కొంత వెనకడుగు వేసేస్తాం.
ఎందుకు అంటే వాళ్ళ మీద మనకుండే అభిమానము, ప్రేమ అనేవి ఉంటాయి. మనకు ఎంత కోపం డామినేట్ చేసినప్పటికీ అవి వెనక్కి లాగుతాయి, మనం ముందు పోనీయకుండా. ఆ విధంగా మరి ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాము అని శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని అయితే తీసుకెళ్ళి అక్కడ భీష్ముడు ద్రోణుడి ముందు నించోబెట్టాడనమాట. మరి చూద్దాం. స్వస్తి శ్రీ సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.